ఉపాధ్యాయుల దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు టౌన్ హాల్ నందు జీవనయోగశాల ఆరోగ్య టెస్ట్ చైర్మన్ ప్రసన్న కుమార్ గారి ఆధ్వర్యంలో ఇరవై మూడు మంది ఉపాధ్యాయులకు ఘనంగా సన్మాన కార్యక్రమం అనంతరం ఘనంగా జరిగిన జీవన యోగశాల ఆరోగ్య ట్రస్ట్ వారి ఉపాధ్యాయ పురస్కార వేడుకలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇందుకూరు పీఠాధిపతి మహేశ్వర స్వామి, యోగాలయ డైరెక్టర్ జేకే స్వప్న గారు, శ్రీమతి అరుణ స్వయం ప్రభ గారు, రెయిన్బో స్కూల్ ప్రిన్సిపల్ ముఖ్య అతిథులుగా హాజరైనారు. ఆత్మీయ అతిథులుగా సెట్నల్ సీఈఓ నాగేశ్వరరావు గారు, జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు జయప్రకాష్ గారు, walker association A C stadium president Satyanarayana, yoga మాస్టర్లు రవీంద్ర, జ్యోతి రాజేంద్ర కుమార్ హాజరైనారు. తొలుత ఈ కార్యక్రమానికి ముందుగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శనలు సభను ఆకట్టుకున్నాయి. అతిథులు విద్యా విలువల గురించి చక్కగా వివరించారు.
ఐదో తారీఖున సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకునేటువంటి ఒక ప్రభుత్వం గుర్తించింది. అంటే ఆ ఉపాధ్యాయులు, నేను ఈ మధ్య మా యూత్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ తరఫున చాలా స్కూల్ జిల్లాలో సందర్శించడం.
ఇంజనీర్ లేకపోతే టెక్నాలజీ లేదు, అదే టీచర్ లేకపోతే పై వాళ్ళు ఎవ్వరూ లేరు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు అచంచలమైన దీక్షతో విద్యాబుద్ధులు నేర్పేవారే గురువులు. అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని పంచి క్రమశిక్షణను అలవర్చి జీవితాన్ని ఒక దారిలో నడిపించేవారే గురువులు. చక్కగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ఒక గ్రాంధికంగా సహజంగా మాట్లాడటం వేరు, ఇలా ఇలాంటి వేదికల్లో.
పిఆర్ఎం జెడ్పీ హై స్కూల్ రేబాల్లో వ్యాయామ విద్య ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. వీరు B P D Rayalaseema College of Physical Education ప్రొద్దుటూరులో, ఎంపీడీ శ్రీ కృష్ణదేవరాయ యూనివర్సిటీ అనంతపురంలో తన విద్యాభ్యాసాన్ని కొనసాగించి పంతొమ్మిది వందల
ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
సంవత్సరంలో అల్లూరు మండలంలో రెండవసారి సెప్టెంబర్ ఐదు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో నెల్లూరు
పిల్లల చేత చేపిస్తూ ఉంటారు. కాబట్టి సీనియర్ యోగా మాస్టర్ రవీంద్ర గారిని సన్మానించవలసిందిగా,
సార్ ఉండండి, ఫోటో తీయండి.
అదేవిధంగా యోగా మాస్టర్ రవీంద్ర గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ఇంద్రస్తోమేన పంచదశమత్యనుదంవానేన సగరేణ రక్ష.
Thank you madam, thank you very much. తదుపరి డాక్టర్ జేకే స్వప్న గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. మహేష్ స్వామి గారు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చేసి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా ఆశీర్వచనాలు పలుకుతున్నందుకు స్వామివారికి ధన్యవాదాలు.
మా ఒక్క నిమిషం ఉండండి, వీడియో తీస్తున్నారు. ఆ, ఓకే ఓకే రండి. సరే.
Thank you sir. అదేవిధంగా
తీసేసాలే.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు గురు పూజోత్సవ సన్మాన కార్యక్రమాన్ని జీవన శ్రీ జీవన ఆరోగ్యశాల సేవా ట్రస్ట్ శ్రీ పివి ప్రసన్న కుమార్ గారు, రవీంద్ర గారు, వారి యొక్క మిత్రులు వీరందరూ కలిసి జిల్లా వ్యాప్తంగా అధ్యాపకులని సన్మానించడం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జ్ఞాపకార్థం ఈ గురు పూజోత్సవాన్ని ప్రతి సంవత్సరం జరుపుకోవడం ఆనవాయితీ. అందులో భాగంగా నెల్లూరు ఈ పురమందిరంలో ఈ యొక్క ఇరవై ఏడు మంది ఉపాధ్యాయుల్ని ఇక్కడ గౌరవించుకొని వారి ద్వారా సమాజంలో ఇంకా ఉత్తమమైనటువంటి సేవలను అందించే ప్రయత్నాన్ని ఈ యోగా మాస్టర్స్ అందరూ కలిసి చేస్తున్న ఈ కృషి అభినందనీయం. ఈ సత్కారాన్ని పొందిన అధ్యాపకులకి శుభాకాంక్షల్ని, శుభాశీస్సులను అందజేస్తూ.
సేవా ట్రస్ట్ చైర్మన్ని నేను ప్రతి సంవత్సరం ఉమెన్స్ డే, ఉగాది పురస్కారాలు, టీచర్స్ డే వరుస క్రమంగా నాలుగు సంవత్సరాలు జరుపుతున్నాము. అందులో భాగంగా ఈరోజు ఇరవై మూడు మంది టీచర్స్ని, నలుగురు అతిథులను సన్మానం చేసిన అవకాశం వచ్చింది. వివిధ రంగాల్లో వాళ్ళని ఎంపిక చేసి సన్మానం జరగడం జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం టీచర్ల ప్రోత్సాహంతో, నెక్స్ట్ గురువుల సహకారంతో, మా ట్రస్ట్ సభ్యుల సహకారంతో నేను చేస్తుంటాను. మరింత ప్రోత్సాహంతో ఇంకా ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు చేస్తానని సెలవు తీసుకుంటాను.
సో మనకి సమాజాన్ని సృష్టించి ఆ, ఒక కంట్రీని ఒక రూపం తీసుకుని వచ్చే టీచర్స్ని మనం ఆనర్ చేయడం అనేది మన అదృష్టం అండి. ఎప్పుడైతే మనము టీచర్స్ని గౌరవిస్తామో.
ఆ గౌరవంతో ఉత్తమ ఉపాధ్యాయులు అనండి, లేదంటే కొత్తగా ఏదైనా ఒక పద్ధతిని, శాస్త్రీయ పద్ధతిని టీచ్ చేయడం అవనివ్వండి, క్రియేటివిటీని తీసుకురావడం అవనివ్వండి, ఇవన్నీ చేసినప్పుడు మనం ఎప్పుడైతే వాళ్ళకి ఒక పురస్కారం ఇస్తామో వాళ్ళలో ఒక టైప్ ఆఫ్ మోటివేషన్ వస్తుంది. They want to do better. So ఇది స్టూడెంట్స్కి ఎలా ప్రైజెస్ ఇస్తామో అలాగే టీచర్స్కి మనం ఒక శభాష్ అని చెప్తూ ఇలా ఇచ్చినప్పుడు వాళ్ళు ఇంకా బాగా చేస్తారు, ఇంకా పిల్లల్లో సృజనాత్మకతని బయటకు తీసుకురావడానికి హెల్ప్ చేస్తుంది. సో కంపల్సరీ ప్రతి ఇయర్ మనం మన ప్రసన్న గారు ఎవ్రీ ఇయర్ అంటే చాలా నిజాయితీగా, నిక్కచ్చిగా, రూపాయి కూడా ఎవరి దగ్గర ఆశించకుండా ఆయన ఈ సేవ చేయడం గొప్పదండి. అందులో మమ్మల్ని భాగం చేయడం మా అదృష్టం. Thank you.
ఈరోజు ఈ కమిటీ వారు చేసే ప్రయత్నం చాలా మెచ్చుకోదగినది. ఉపాధ్యాయులకి వాళ్ళ వారి విలువనిచ్చి వారిని సన్మానించడం అన్నది మన మన భారతదేశంలో ఒక సంప్రదాయం. ఎందుకంటే పూర్వకాలంలో కూడా గురువు శిష్యు బంధాలు, గురువుకి ఇచ్చే విలువలు మనం ఎన్నో సందర్భాల్లో విని ఉంటాం. సో అదే అదే పరంపరని ఇప్పుడు మనం కొనసాగిస్తున్నాము. సో ఈ వేదికని ఇక్కడికి ఇక్కడికి రావడం, విజయోత్సవం నాడు వీళ్ళందరినీ సన్మానించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.